మిత్రులందరికీ శుభోదయం. మనం చూస్తున్నాం విలేజ్ నుండి విలేజ్ పోయే బీటీ రోడ్డు. ఇదే బీటీ రోడ్డుకి అయితే ప్రజెంట్ 1 ఎకరం వ్యవసాయ భూమి అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఫ్రెండ్స్, ఇది ఈ ల్యాండ్ విషయం చెప్పే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం ఎర్ర భూమే చూడొచ్చు. మన కనీలు, ఇందులో నుంచి మనం ల్యాండ్లోకి వెళ్ళిపోతున్నాం. చుట్టూ కనీలు, కనీల మధ్యలో ల్యాండు. తెలంగాణ రాష్ట్రం పాస్బుక్ ఉన్నది, ఆంధ్రప్రదేశ్ పాస్బుక్ ఉన్నది. గతంలో పానీలు కూడా 50 సంవత్సరాల రికార్డు కూడా ఉన్నదండి. ఎలాంటి ఇబ్బంది లేదు. దీనికి తెలంగాణ సంబంధించిన ఆల్ పేపర్ కూడా ఉన్నాయి. ఒక మంచి సైడ్ కావాలి, అది ఒకే ఎకరమైనా సరిపోతుంది నాకు. ఒకే ఎకరము బీటీ రోడ్డుకుంటే సరిపోతుంది. మనకు బడ్జెట్ కూడా తక్కువ రేట్లో ఉన్నదండి. ఎకరం 30 లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది జనగామ జిల్లా కేంద్రానికి కేవలం ఒక 30 కిలోమీటర్ దూరం వస్తుంది. హైదరాబాద్ నుండి 100 కిలోమీటర్ వస్తుంది. ఈ సైడ్ మీదకి రావాలంటే చూడొచ్చు, మొత్తం ప్లే ఉంటుంది. ఇందులో రాళ్ళు కానీ బండలు కానీ గుండ్లు కానీ ఏమి లేవు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మీరు విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చుతుందని 100కు 100% నచ్చుతుందని ఆశిస్తున్నా. Okay, thank you.